Welcome to local news. మనమైతే ఇప్పుడు నిజామాబాద్ జిల్లా జిల్లాలోని సిరికొండ మండల కేంద్రంలో గల కిడ్స్ పార్క్ స్కూల్ దగ్గరకైతే ఉన్నాము. ఇక్కడ ఆ, పిల్లలు అదేవిధంగా స్కూల్ స్టాఫ్ మొత్తం ముందస్తుగా బతుకమ్మ సంబరాలు అయితే జరుపుతున్నారు. ఉదయం నుండి పిల్లలు ఆ, వాళ్ళ ఇంటిలో నుండి తెచ్చిన ఆ, రకరకాల పూలను పేరించి బతుకమ్మను రెడీ చేసి అక్కడ అక్కడ గ్రౌండ్లో పెట్టేసి వాళ్ళు భక్తి శ్రద్ధలలో కొలుస్తూ ఆ, ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మనమైతే ఆ స్కూల్లోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత అసలు ఈ బతుకమ్మ ఎందుకు ఎందుకు సెలబ్రేట్ చేస్తారు, అయితే ఎన్ని రోజులు సెలబ్రేట్ చేస్తారు, అయితే ఈ ఫెస్టివల్ యొక్క హిస్టరీ ఏంటిది అనేది ఆ, వాళ్ళ యొక్క మేడంలను అడిగి అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ మనమైతే కిడ్స్ పార్క్ స్కూల్ దగ్గర వచ్చాం. ఇక్కడ మార్నింగ్ నుండి ఆ టీచర్లు అదేవిధంగా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే బతుకమ్మను చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ వాళ్ళైతే ఆ ఆటపాటలతో ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అంటే నాన్ స్టాప్గా మార్నింగ్ నుండి ఆ, ఈవినింగ్ వరకు కూడా పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ మనకు కనబడుతున్న దృశ్యాలు అయితే ఇక్కడ క్లియర్గా కనబడుతున్నాయి. మనమైతే కొందరు మేడంలను అడుగుదాం, అసలు ఈ- ఈ బతుకమ్మ యొక్క హిస్టరీ ఏంటిదో వాళ్ళ మాటల్లోనే విందాం. మనతో మాట్లాడడానికి కొ- స్టాఫ్ కొందరు స్టాఫ్ అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని వివ- వివరాలు అయితే తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ బతుకమ్మ పండుగను మా- మీ స్కూల్లో ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? ఇది
స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఈ ఇయరే కాకుండా ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటాము. ఎందుకంటే స్కూల్లో హిందువులే కాకుండా అందరూ పిల్లలు ఉంటారు. అందరికి కూడా హిందువుల పండుగల యొక్క విశిష్టత తెలవాలని మా సార్ వాళ్ళు మాకు చేయడానికి కూడా చాలా ప్రోత్సహిస్తారు. ఎప్పుడు కూడా మేము ఏ ఫెస్టివల్ సెలబ్రేట్ చేద్దామన్నా కూడా వాళ్ళు సపోర్ట్ అనేది ఖచ్చితంగా మాకు ఇస్తారు. పిల్లలు తీసుకొచ్చిన ఫ్లవర్స్ అన్నిటినీ పేర్చి కొన్ని రకాల బతుకమ్మలు అయితే రెడీ చేసినాము. పిల్లలు కూడా ఇంటి దగ్గర నుంచి తయారు చేసుకొని వచ్చిర్రు. పేరెంట్స్ కూడా మాకు మంచిగా అది బతుకమ్మని రెడీ చేసి ఇచ్చి అండ్ ప్రసాదం కూడా పంపించారు కొంతమంది పేరెంట్స్. ఎవ్రీ ఇయర్ ఈ ఫెస్టివల్ని బతుకమ్మని నైన్ డేస్ మేము జరుపుకుంటాం ఇంటి దగ్గర. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తోని నైన్ డేస్ జరుపుకుంటాం.
అంటే ఈ స్కూల్లో అంటే బతుకమ్మనే కాకుండా ఇంకేమన్నా పండుగలు సెలబ్రేట్ చేస్తారా మీరు?
బతుకమ్మ కాకుండా ప్రతి ఒక్క ఫెస్టివల్ని రంజాన్, క్రిస్మస్ అండ్ హిందూ పండుగలు అన్నీ కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాం.
Okay, thank you madam.
Thank you sir.
అంటే ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే క్లియర్గా విజువల్స్ అయితే కనబడుతున్నాయి. పిల్లలు ఆటపాటలతో ఆ, వాళ్ళు నృత్యాలు చేస్తూ ఆ ఆనంద ఆనందోత్సవాల మధ్య ఒక పండగ వాతావరణం అయితే కిడ్స్ పార్క్ స్కూల్లో ఉందని అయితే చెప్పవచ్చు. మనమైతే ఇక్కడ ఇంకో పాఠశాల ఎస్టీ ఆశ్రమ స్కూల్ దగ్గర కూడా ఉన్నాం. ఇక్కడ కూడా ఆ, ముందస్తు బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. మనమైతే అక్కడికి వెళ్దాం. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం.
మనమైతే ప్రజెంట్ ఇప్పుడు ఎస్టీ ఆశ్రమ పాఠశాలలో అయితే ఉన్నాం. ఇక్కడ హెడ్ మాస్టర్ అయినటువంటి భోజారం సార్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అయితే అంగరంగ వైభవంగానైతే నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆ స్టాఫ్ మొత్తం కూడా అంటే మార్నింగ్ నుండి ఆ ఎంజాయ్ అయితే చేస్తున్నారు వాళ్ళు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కొందరు ఉన్నారు, వాళ్ళని అడిగి అసలు ఈ బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత ఏంటిదో ఆ, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం మేడం ఒక్క నిమిషం మేడం, అసలు చెప్పండి ఈ బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత చెప్పండి.
సార్, బతుకమ్మ అంటేనే గౌరీమాత. గౌరీమాతకి ప్రతీకగా అంటే ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడు. రాజుకి ఏడుగురు కొడుకులు, ఆ తర్వాత ఒక కూతురు ఉంటుండే. చాలా గారభంగా పెంచుకున్నారు. కానీ వాళ్ళ అమ్మ నాన్న ఒకసారి ఊరు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు చెల్లెల్ని బాగా చూసుకోమని చెప్తే సరే అని చెప్పేసి అన్నయ్యలు కూడా వాళ్ళ పనులకు వాళ్ళు అడవికి వెళ్ళినప్పుడు చెల్లె మీద ఆడపడుచులకు ఎంతైనా కొంచెం కోపం ఉంటుంది కదా, ఆడపడుచులు పెట్టే బాధలు భరించలేక తను చనిపోతుంది అనమాట. తను ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఏ వదినా కూడా సరిగ్గా ఆన్సర్ ఇవ్వదు. సో అప్పుడు అన్నయ్యలందరూ ఆమెను వెతకడానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆమె నేను ఎక్కడనో లేను, ఇక్కడ నేను చనిపోయిన దగ్గర గోనుగ పువ్వు వెలిసింది, సో ఆ గోనుగ పువ్వులో నా ప్రతిమను చూసుకోండి అని చెప్పేసి చెప్తారు అనమాట. అందుకని ఈ సీజన్లో వచ్చే ప్రతి బతుకమ్మ పండక్కి గోనుగ పువ్వు, తంగేడు పువ్వులు విశిష్టత. తీరిగ్గా ఆ పువ్వులని గంగమ్మ తల్లికి చేర్చడం, గౌరీమాతని పూజించడం ప్రత్యేకించి Sir nine days celebrate చేసుకుంటారు.
అంటే ఎన్ని ఎన్ని రోజులు సెలబ్రేట్ చేస్తారు ఈ Bathukamma?
తొమ్మిదో రోజు పెద్ద బతుకమ్మ అని అంటారు. ఆ రోజు మాత్రం అందరు ఆడపడుచుల్ని ప్రత్యేకించి అన్నయ్యలే పిలిచి బతుకమ్మని పేర్చి గౌరీమాతనిచ్చి చెల్లెమ్మతోటి గంగమ్మ ఒడిలోకి చేర్చుతారు.
Thank you madam.
Thank you.
Right, madam అయితే ఈ విధంగా చెప్తున్నారు, బతుకమ్మ అనేది తెలంగాణ రాష్ట్రంలో అతి విశిష్ట విశిష్టత పండుగలో ఒకటైతే చెప్తున్నారు. అయితే ప్రతిభ స్కూల్ స్టాఫ్ కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది. అంటే మార్నింగ్ నుండి బతుకమ్మని భక్తి శ్రద్ధలతో కొలిచి కొలిచి ఇక్కడికి నిమజ్జనం చేయడానికి అయితే తీసుకో తీసుకొచ్చారు. అయితే ఆ పండగ యొక్క ప్రాముఖ్యత ఏంటిదో వాళ్ళ మాటల్లో చెప్ విందాం. మేడం చెప్పండి, అసలు ఈ బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత ఏంటి?
అయితే పూర్వకాలంలో చోళ రాజ్యానికి రాజైన ధర్మాంగుడు అని ఒక రాజు ఉండేవాడు. అతని యొక్క భార్య పేరు సతీమణి. అయితే వాళ్ళకి వంద మంది కొడుకులు ఉండేవాళ్ళు, అలానే ఒక కూతురు ఉండేది. అయితే చాలా ధనవంతులు కూడా. అందులో భాగంగా ఏమైపోతుంది, తర్వాత కొడుకులు చనిపోవడం జరిగిపోతుంది, తర్వాత కూతురు కూడా అలానే చనిపోతుంది. చనిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక ఆస్తి మొత్తం, ఇక ఆస్తి కూడా వాళ్ళు ధర్మాంగులు కదా, అందరికీ దానం చేశారు. నాకు ఎవరు లేరు అని చెప్పేసి దానం చేసేసి ఇక అడవికి వెళ్ళిపోతారు. అడవికి వెళ్ళేసి ఏం చేశారు, ఇక తపస్సు చేస్తారు దేవి కోసం, మహాలక్ష్మి కోసం తపస్సు చేయగా అప్పుడు మహాలక్ష్మి ప్రత్యక్షమవుతుంది. అయితే మీరు మా కడుపులో వచ్చి మీరు జన్మించాలి అని చెప్పేసి చెప్తారు. అనగానే ఆ తపస్సుకు మెచ్చి లక్ష్మీమాత ఏం చేస్తుంది, వాళ్ళ యొక్క సతీమణి యొక్క కడుపులో జన్మించడం జరుగుతుంది. అప్పుడు ఆమె ఎప్పుడు వాళ్ళకు కూతుర్లు కొడుకులు ఉండరు కదా, దాన్ని బట్టి ఏమైపోతుంది, పాపం ఇక నాకు నిండు నూరేళ్ళు బతకాలని చెప్పేసి బతుకమ్మ అని పేరు పెట్టడం జరుగుతుంది. అందుకే బతుకమ్మ అంటే చల్లగా బతకాలని చెప్పేసి అని అర్థం. ఇలా మనం
అంటే ఈ బతుకమ్మ పండుగ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మేడం?
ఎప్పుడంటే అమావాస్య అశ్వయుజం రోజు ఫస్ట్ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. అయితే మనం తొమ్మిది రోజులు జరుపుకుంటాం. ఫస్ట్ రోజేమో ఎంగిలి పూల బతుకమ్మ జరుపుకుంటాము. తర్వాత నానబియ్యం బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, లాస్ట్ రోజుగా సద్దుల బతుకమ్మతోని మనం ముగించి నిమజ్జనం చేయడం జరుగుతుంది.
Thank you madam. పిల్లలు అదేవిధంగా స్టాఫ్ మొత్తం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ బతుకమ్మనైతే కొలుస్తున్నారు. అసలు దీని పర్పస్ ఏంటి అనేది మన హెచ్ఎం నరేష్ని అడిగి నరేష్ సార్ని అడిగితే తెలుసుకుందాం. దానికి ఎంపీపీ హెచ్ఎం నరేష్ సార్ అయితే ఉన్నారు. సార్ని అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత.
నమస్కారం సార్. ఇప్పుడు మా పాఠశాలలో ఏంటంటే బతుకమ్మ మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర పండుగగా వేసింది కాబట్టి తెలంగాణ వచ్చి నుంచి, సో దానిలో భాగంగా బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత పిల్లలకు కూడా తెలియాలి, చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకు కూడా తెలియాలి కాబట్టి, సో వీళ్ళు బతుకమ్మ అంటే ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ చూపెడతారు కాబట్టి ఇక్కడ మన పాఠశాలలో దసరా సెలవులు ఈరోజు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి కాబట్టి సో దానివల్ల ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ఉంది. సో దానిలో భాగంగా మేము ఎట్లా ప్లాన్ చేసినామంటే బతుకమ్మ సంబరాల పేరెంట్ టీచర్ మీటింగ్ మీటింగ్లో భాగంగా మనం చేసి సెలబ్రేషన్ చేసుకుంటే తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పిల్లలకు మధ్య ఒక సన్నిహిత సంబంధం ఏర్పడి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ సెలబ్రేషన్ జరగాలని మేము నిర్ణయించుకొని ఈరోజు ఈ సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే మేము మార్నింగ్ నుంచి ఇక్కడనే బతుకమ్మ పూలు పేర్చి పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరు కలిసి బతుకమ్మ పూలు పేర్చి బతుకమ్మ చేసి సో ఇక్కడనే తల్లిదండ్రులు కూడా ఇక్కడనే పిల్లలతో పాటు భోజనం చేయడం జరిగింది. సో మేము కూడా వాళ్ళతో పాటు భోజనం చేసి ఒక పండుగ వాతావరణంగా జరుపుకోవాలని నిశ్చయించుకొని ఇప్పటి వరకు మేము సెలబ్రేషన్స్ అనేది చేసుకోవడం జరిగింది. సో ఇది అయిపోయిన తర్వాత అనంతరము అందరం కలిసి బతుకమ్మను ఒక పద్ధతి ప్రకారంగా నిమజ్జనం కూడా చేయడం జరుగుతుంది.
Okay, thank you sir.
Thank you.
అయితే సార్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఈరోజు ఈ ఎంపీపీ పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ ను కూడా కండక్ట్ చేసి ఆ పేరెంట్స్ అందరూ కూడా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ లో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ విధంగా కండక్ట్ చేసి ఇటు పిల్లలకు అదేవిధంగా తల్లిదండ్రులకు అత్యంత భక్తి భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఈ ప్రభుత్వ పాఠశాల.